నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన వాంఛలన్నీ వాయులీనం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జనవరి రెండు వేల ఇరవై మూడులో స్వాతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. భానుడి ఉదయ కిరణాలు నేలను తాకకముందే సత్యవతి నోటి వెంట వచ్చే రామస్మరణ ఆ ఇంట్లో అలారంలా వినిపిస్తుంది. ఆ రోజు అందరూ నిద్రలేచారు. బారెడు పొద్దెక్కింది. అమ్మకేమైంది? అత్తయ్యకేమైంది? ఏమైంది? అందరూ ఆవిడ మంచం దగ్గరకు చేరి ఆందోళనగా చూశారు. సరిగ్గా అప్పుడే రామచంద్ర రామచంద్ర అంటూ కళ్ళు తెరిచింది సత్యవతి. అమ్మా, ఒంట్లో నీరసంగా ఉందా? తల్లి చెయ్యి భద్రంగా పట్టుకుని అడిగాడు రామచంద్రం. ఎనభై దగ్గర పడ్డాయి. ఆ రాముడి పిలుపు ఎప్పుడొస్తే అప్పుడే అంటున్న ఆవిడ మాటలకు కంగారు పడిపోయాడు రామచంద్రం. అమ్మా, నువ్వు అలా అనకు అన్నాడు దిగులుగా. ఏంటి మీరంతా బొమ్మల్లా నిలబడ్డారు? ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి. ఆవిడ గొంతు కంగుమంది. కోడలు సీతాలక్ష్మితో పాటు పాలేరు పని మనిషి అక్కడి నుంచి కదిలారు. లేవబోతున్న తల్లికి చెయ్యి అందించాడు రామచంద్రం. ఆవిడ మంచం కింద ఉన్న పొన్నుకర్ర అందుకోబోతుంటే వారించి తానే అందించాడు. తల్లిని దిగులుగా చూస్తున్నాడు. ఆవిడ నిటారుగా నిలబడలేదు. నడుమెప్పుడో వంగిపోయింది. పొన్నుకర్ర సాయంతో ఓపిగ్గా ఇల్లంతా తిరిగి పెత్తనం చలాయించటం ఆ ఇంట్లో అందరికీ ఇష్టం. సత్యవతి మొహం కడుక్కొని వచ్చింది. రామచంద్రం తన పై కండువా అందించాడు. కంటి చూపు ఆనకపోయినా, ఒంట్లో శక్తి లేకపోయినా అతి కష్టం మీద రామకోటి పూర్తి చేసింది. భద్రాచలం వెళ్ళి ఆ రామయ్య సన్నిధిలో వాటిని సమర్పించాలన్నది ఆవిడ కోరిక. ఆ కోరిక పెద్దది కాదు, కానీ తీర్చలేకపోతున్నందుకు మదనపడిపోతున్నాడు రామచంద్రం. అమెరికాలో ఉన్న మనవడు రావాలంటుంది. ఇదిగో వస్తా అదిగో వస్తా అంటూ వాయిదాలు వేసే కొడుకును రప్పించలేకపోతున్నాడు. కొడుకు ఈ దేశం వచ్చి రెండేళ్లు దాటింది. నాన్నమ్మ కలవరిస్తోందని ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోడు. వెంటనే రావాలంటే ఎలా కుదురుతుంది నాన్న? టికెట్స్ దొరకాలి, ఆ టైంకి కొత్త ప్రాజెక్టు లేకుండా చూసుకోవాలి. శార్వాణి జాబులో బిజీ, పిల్లలు ఇప్పుడిప్పుడే స్కూలు వాతావరణానికి అలవాటు పడుతున్నారు. ఇక్కడ ఏదీ వదిలేయటానికి లేదు. నాన్నమ్మకు మీరే ఏదో ఒకటి చెప్పి తీసుకువెళ్ళండి, నేను వచ్చినప్పుడు మళ్ళీ వెళ్దాం అంటాడు.
తల్లి వినదు, మనవడు రావాల్సిందే అంటుంది. రోజుకు ఎన్నోసార్లు పూర్తి చేసిన శ్రీరామకోటిని తలుచుకుని కంటతడి పెట్టుకుంటుంది. రామయ్య, నా మొర ఎప్పుడు ఆలకిస్తావు తండ్రి? నేను కాష్టానికి వెళ్లేలోగా రామకోటిని నీ దరికి చేర్చే భాగ్యం నాకు లేదా? నా మనవడు రాడా తండ్రి? నేను అనుకున్న కార్యం నెరవేరదా తండ్రి? అమ్మా సీతమ్మ, రామదాసు నిన్నే కదా వేడుకున్నాడు. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటూ వచ్చి రాని రామదాసు కీర్తనలు పాడుకుంటుంది. అమ్మా, నిన్ను నా భుజాల మీద ఎత్తుకుని భద్రాచలం రామయ్య సన్నిధికి తీసుకువెళ్తాను. నా మాట వినమ్మా. తల్లి కోరిక తీర్చలేకపోవటం మహాపాపం అవుతుంది. నా మాట వినమ్మా అని కొడుకు ఎంత బతిమాలినా తల్లి వినదు. లేదు లేదు, నా మనవడు నాతో రావాలి, వాడు రాకుండా ఒక్క మెట్టు మీద కూడా కాలు మోపను అంటూ పట్టుపట్టి కూర్చుంది. సీతాలక్ష్మి అత్తగారి కోసం కాచిన గ్లాసుడు పాలు తెచ్చి అందించబోతూ ఉంటే విసుక్కుంది ఆవిడ. స్నానం పూజ అవ్వకుండా పాలు తాగమంటావా? రాను రాను నీకు మతి మరుపు ఎక్కువ అవుతుంది సీతమ్మ అంది. చాలా నీరసంగా కనపడుతున్నారు అత్తయ్య, ఒకరోజుకేం కాదు తాగండి అంది. సీత, ఇంట్లో అందరూ నాకేమో అయ్యిందని తెగ ఇదైపోతున్నారు. సీతమ్మ, నీకు అప్పుడే అత్తగారి పోరు పోదులే అంటూ నవ్వింది సత్యవతి. తల్లి నవ్వు చూసి రామచంద్రం ఊపిరి పీల్చుకున్నాడు. అమ్మగారండి, ఏ నీళ్ళు తానాల గదిలో తొలిపెట్టినానండి అంటూ పుల్లమ్మొచ్చి చెప్పింది. సీతాలక్ష్మి అత్తగారికి ట్రంకు పెట్టెలో నుంచి బట్టలు తీసి బల్ల మీద పెట్టింది. పుల్లమ్మ సాయంతో స్నానం చేసి వచ్చింది సత్యవతి. కోడలు అందించిన పాలు పూజ గదిలో సీతారాముల ఫోటో ముందు పెట్టింది. శ్రీరామ రామేతి, ఆవిడ గొంతు వణుకుతోంది. రామచంద్ర ప్రభు, నేను అనుకున్నది నెరవేరకుండానే నా కొడుకు చెయ్యి వదిలిపోతానా తండ్రి? నాకు కొంచెం ఓపిక నువ్వు, కొన్ని రోజులు గడువివ్వు తండ్రి. సత్యవతి కళ్ళు తుడుచుకుంటూ ఉంటే పుల్లమ్మ గాబరాగా ఏంటమ్మగారు అని అడిగింది. కంట్లో అగరబత్తి నూసి పడింది లేవే, నన్ను మంచం దగ్గరికి తీసుకువెళ్ళు అంటూ చెయ్యి అందించింది సత్యవతి. పుల్లమ్మ పరిగెత్తుకు వెళ్ళి సీతాలక్ష్మికి చెప్పింది. అమ్మా, పెద్దమ్మగారు చాలా బాధపడుతున్నారండి, ఏటైందో ఏటో, పాలు కూడా ముట్టలేదు అంది. సీతాలక్ష్మి చేస్తున్న పని వదిలేసి అత్తగారి గదిలోకి గబగబా గాబరాగా వచ్చింది. అత్తయ్య, పాలు ఎందుకు తాగలేదు, జావకాయనా? ఒంటిని తాకి చూస్తూ అడిగింది. నాకేం వద్దు, చేతనైతే నా మనవణ్ణి ఆ దేశం నుండి రప్పించు విసుగ్గా అందావిడ. సీతాలక్ష్మి కళ్ళు మోయలేని భారాన్ని మోస్తున్నట్లు కిందకు వాలాయి. కన్నీళ్లు కిందకు జారాయి. రెండేళ్లయ్యింది కొడుకును చూసుకుని.
అర్ధరాత్రి అమ్మా అని పిలుస్తున్నట్లయి తుళ్ళిపడి లేస్తుంది సీతమ్మ. చుట్టూ చీకటి తప్ప ఏమీ కనపడదు. ఎందుకు లేచావు అని అడుగుతాడు భర్త. ఏం లేదు, బాత్రూంకి వెళ్ళాలని లేచానని చెప్పిన అబద్ధమే మళ్ళీ మళ్ళీ చెప్తుంది. అతడు నమ్మినట్లు నటిస్తాడు. అటు తిరిగి పడుకుంటాడు. తనకు నిద్ర రాదు. అమెరికా అంటూ వెళ్ళి వాడేం పొందాడో తనకు తెలియదు, కానీ తను మాత్రం చాలా పోగొట్టుకుంది. అమ్మతనం వేటవారిన భావన గుండెను కోసేస్తూ ఉంటుంది. కొంచెం నలత అనిపిస్తే చాలు వాడు గుర్తొస్తాడు. తన పొత్తిళ్లలో ఆటలాడుకోవటం గుర్తుకొస్తుంది సీతమ్మకు. తన పక్కలో కూర్చుని ఎలా ఉందమ్మా అని కొడుకు అడగాలని ఆశపడుతుంది. సీతమ్మ పోయి నీ పని చూసుకో అంటూ కోడలి చేతుల్ని తప్పించుకుని కళ్ళు మూసుకుంది సత్యవతి. సీతాలక్ష్మి భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది. పొలంలో ఎక్కడ పని అక్కడ వదిలేసి పాలేరును ఆర్ఎంపీ డాక్టర్ ప్రసాద్ను తీసుకురమ్మని పురమాయించి ఇంటికొచ్చాడు రామచంద్రం. అమ్మా ఏమైంది? తల్లి పక్కలో కూర్చుని ఆత్రంగా అడిగాడు. నీ పెళ్ళానికి పని ఏమీ లేదు, కడుపులో బాగాలేదని పాలు తాగలేదు. అయినా అంత తొందరగా పోతానా? పని వదిలిపెట్టొచ్చావా? ఎరువులు వెయ్యాలన్నావు కదా. కొడుకు తల నిమిరింది. పాలు తాగమ్మా నా కోసం అంటూ బలవంతంగా ఓ గుక్క తాగించగలిగాడు. లోపలికి వెళ్ళిన పాలు బయటకే వచ్చేశాయి. డాక్టర్ ప్రసాద్ వచ్చాడు. ఇక నువ్వు వచ్చేసావా అంటూ కోపాన్ని ప్రదర్శించింది సత్యవతి. ఏంటి మా అమ్మగారు నీరసంగా ఉన్నారు, తినటం లేదా? చెయ్యి పట్టుకుని చూస్తూ అడిగాడు ప్రసాద్. నాకేం కాలేదు అంటే వినరు, నీకు ఫీజులు ఇవ్వటం మా రామచంద్రానికి అలవాటైపోయింది అంది సత్యవతి. బామ్మగారు మీకేమీ అనారోగ్యం లేదు, నీరసంగా ఉన్నారు, టానిక్ రాస్తాను వాడుకోండి, రెండు రోజులు నాలుగు మందు బిళ్ళలు వేసుకోండి చాలు అంటూ మందులు రాసిన చీటి రామచంద్రానికి ఇచ్చాడు ప్రసాద్. ఏం పర్వాలేదుగా? దిగులుగా అడిగాడు రామచంద్రం బయటకు వచ్చాక. బామ్మగారు ఏదో ఆలోచనలో ఉన్నారు, ఈ వయసులో అది మంచిది కాదు, వీలైతే అది తీర్చండి, అంతకుమించి నేనేం చెప్పలేను అని నిట్టూర్చాడు ప్రసాద్. ప్రసాద్ను పంపించొచ్చి తల్లి పక్కలో దిగులుగా కూర్చున్నాడు రామచంద్రం. ఊహ తెలిసిన నాటికే తండ్రి లేడు. నాన్న ఎలా ఉంటాడో ఫోటోలో తప్ప చూడలేదు. మూడేళ్ల తన చెయ్యి పట్టుకుని ముందుకు నడిచింది తల్లి. ఉన్న ఐదెకరాల పొలం అయిన వాళ్లను నమ్మి అప్పగిస్తే కొడుకు ఏం మిగులుస్తారో మిగల్చరో అన్న భయంతో తనే పొలంలోకి దిగింది. తన చెయ్యి వదలకుండా, ఆస్తిలో చెల్లిగవ్వ పోనివ్వకుండా, అందరి దృష్టిలో గెయ్యాళి అనిపించకుండా బాధపడలేదు. ఎన్ని ఎత్తు పల్లాలు ఎక్కి దిగిందో నిద్రపోని రాత్రులకే తెలుసు. పొలం పనులతో చేతులు కాళ్ళు కాయలు కాసిపోయేవి. తనకు తెలిసి తల్లిని ఎప్పుడూ తెల్లని చీరలోనే తప్ప మరొక రంగు చీరలో చూడలేదు.
తల్లి చెయ్యి వదిలి బడికి పోవాలని అనిపించేది కాదు. తల్లి కూడా బడికి వెళ్ళు అని కోప్పడింది లేదు. తల్లి వచ్చిన నాలుగు అక్షరం ముక్కలు నేర్పేది. తను, తన తల్లి, తన పొలం, ఇదే ప్రపంచం తనకి. తల్లి చిటికెను వేలు పట్టుకుంటే చాలు తనకు బోలెడు ధైర్యంగా ఉంటుంది. తన కొడుకు చదువుకు దగ్గరయ్యాడు. ఇంకా చదువుతాను అంటే కాదనలేకపోయాడు. విదేశాల్లో చదువంటే సరేనన్నాడు. అలా అలా తనకి కొడుక్కి దూరం దానంతటా అదే తెలియకుండానే దేశానికి దేశానికి మధ్య ఉన్నంత పెరిగిపోయింది. తానిప్పుడు రమ్మన్నా చూడాలని ఉందన్నా రాడు. ఈ వయసులోనే సంపాదించుకోవాలని అన్నా అంటూ తనకే పాఠాలు నేర్పించే స్థాయికి ఎదిగిపోయాడు. రామచంద్ర, ఎందుకు దిగులు పడతావు? నేను చేయాలనుకున్నవి పూర్తి కాకుండా నేను నిన్ను వదిలిపోన్లేరా అంటూ కొడుకు వెన్ను నిమిరింది సత్యవతి. కన్నీళ్లు నాపుకోలేక బయటకు వచ్చేశాడు రామచంద్రం. అప్పుడు అమెరికాలో అర్ధరాత్రి సమయం అని కూడా ఆలోచించకుండా కొడుక్కి ఫోన్ చేశాడు. నాన్నా అంటూ కంగారుగా వినిపించింది కొడుకు రామభద్ర గొంతు. భద్ర, నాన్నమ్మ పరిస్థితి ఏమీ బాగాలేదురా. ఉదయం నుండి ఆహారం కూడా తీసుకోవటం లేదు. నీకోసమే కలవరిస్తోంది. నా కోసం కాకపోయినా మా అమ్మ కోసమైనా వెంటనే బయలుదేరు. ఆవిడ కోరిక తీర్చకపోతే నాన్నమ్మనే కాదు నన్ను నువ్వు చూడలేవు. రామచంద్రం గొంతు పూడుకుపోయింది. నాన్న అంటూ ఏదో చెప్పబోతున్న రామభద్ర మాట వినకుండానే ఫోన్ ఆఫ్ చేశాడు రామచంద్రం. ఆ రోజు పొలానికి వెళ్ళబుద్ధి కాలేదు. ఆ మధ్యాహ్నం పల్చటి జావ చేసి అత్తగారికి ఇచ్చింది సీతాలక్ష్మి. పెద్దావిడ మంచంలో ఉండే రామనామ స్మరణ చేసుకుంటోంది. తన మొర ఆలకించమని ఆ రామయ్య తండ్రిని వేడుకుంటోంది. తల్లికి మందులు వేస్తుంటే రామచంద్రం చేతులు వణికాయి ఎందుకో. తల్లి తనను విడిచి వెళ్ళిపోవాలనుకుంటోందా? అరవై ఏళ్లుగా తల్లి చేయి పట్టుకుని నడిచిన తానెలా ఉండగలడు? పుట్టినవారు గిట్టక మానరు అని భగవద్గీతలో శ్లోకాలు ఎన్నిసార్లు విన్నా సరే ఆ నిజం ఈ రోజున ఎందుకో చేదుగా అనిపిస్తోంది. తల్లి అలా ఉంటే ఇల్లంతా నిశ్శబ్దం కురుస్తున్న రాత్రిలా దిగులుగా ఉందనిపిస్తోంది. ఇంట్లో ఎవరికీ ముద్ద దిగలేదు. అమ్మని పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్తాను చెప్పాడు భార్యతో రామచంద్రం. ఆ రాత్రి తల్లి పక్కలో చాలాసేపు కూర్చున్నాడు అతను. ఒక్క ముద్ద తినమ్మా, మా అమ్మవి కాదు అంటూ ఓపిగ్గా బతిమాలాడు. కొడుకు కోసం ఒక ముద్ద తిని చాలందావిడ. రామచంద్రం తల్లికి కబుర్లు చెప్తూ కాళ్ళు చేతులు మృదువుగా నొక్కుతూ కూర్చున్నాడు. నీ పెళ్ళాం నన్ను తిట్టుకుంటుంది, ఇంత వయసు వచ్చినా తల్లి చెయ్యి వదలటం లేదని. సీతమ్మ ఏది దాచుకోలేదురా అంటూ నవ్వుతున్న తల్లిని చూశాక రామచంద్రం మనసు ఊరట చెందింది.
అప్పుడే మంచినీళ్ళ చెంబుతో వచ్చింది సీతాలక్ష్మి. నేను చెప్పానా సీతమ్మ నిన్ను వెతుక్కుంటూ వస్తుందని? బోసి నోటితో పకపక నవ్వింది సత్యవతి. తన నవ్వు చూస్తే గాని కొడుకు అక్కడి నుంచి కదలడని ఆవిడికి తెలుసు. ఆవిడ నవ్వు చూసి తను నవ్వాడు రామచంద్రం. ప్రతిరోజు రాత్రి తల్లికి కబుర్లు చెప్పి భార్య వండిన వంటకం కొంచెమన్నా తినిపించి ఆవిడను నవ్వించగాని అతను అక్కడి నుంచి కదలడు. వెళ్ళమని సత్యవతి మరొకసారి చెప్పాక నిశ్చింతగా భార్య వెంట పడగదిలోకి అడుగుపెట్టాడు రామచంద్రం. నేనేమి వెతుక్కుంటూ రాలేదు అంది సీతాలక్ష్మి ఉడుక్కుంటూ. భార్య ముక్కు పట్టిలాగి పకపక నవ్వాడు రామచంద్రం. సత్యవతికి ఎంతకీ నిద్ర రాలేదు. తనకి కొంచెం నలతగా ఉంటేనే రామచంద్రం తట్టుకోలేడు. తను వెళ్ళిపోతే ఎలా ఉంటాడు? తన భర్త చనిపోయే నాటికి మూడేళ్ల వయసు వాడికి. అంత కష్టం ఎవరికీ రాకూడదనుకున్నారు అందరూ. తన బెంగను దాచుకుని వాడు బెంగ పడకూడదని ఐదేళ్లు పాలిచ్చింది తను. తన నీడైపోయాడు వాడు. అన్నీ తనే, అంతా తనే వాడికి. ఎంత కష్టం వచ్చినా అమ్ముందిగా అంటాడు. నేను ఎన్నాళ్ళు ఉంటానురా అంటే విలవిల్లాడిపోతాడు. వాడి కోసం తన మృత్యువుతో పోరాడి గెలవగలదా? ఎప్పటికైనా పోవలసిన వాళ్ళమే అని తెలుసు. అయినా తన కొడుకు బెంగపడిపోతాడన్న బెంగ మాత్రం తనని వదలటం లేదు. కన్నీళ్లతో రామయ్య తండ్రినే వేడుకుంటూ ఉంటుంది. ఆ నామమే ఆవిడికి ఊరట. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకాము రామచంద్ర అంటూ గుర్తొచ్చినట్లు భక్త రామదాసు కీర్తనలు మనసులో ఆలపిస్తూ కళ్ళు మూసుకుంది. తెల్లవారుజామున నిద్రపట్టింది. మధ్య మధ్యలో కొడుకు రావటం తెలుస్తూనే ఉంది ఆవిడకు. మౌనంగా కన్నీళ్లు కార్చింది. మర్నాడు కూడా ఆలస్యంగా లేచింది సత్యవతి. ఎదురుగా రామచంద్రం. నవ్వింది ఆవిడ కొడుకును చూసి. ఎలా ఉందమ్మా? తల్లి చేతిని పట్టుకుని తాకి అడిగాడు. బాగానే ఉన్నట్లు తాలూపింది. భద్ర ఫోన్ చేశాడమ్మా, ఈ రోజే బయలుదేరుతున్నానన్నాడు. శార్వాణి పిల్లలు తర్వాత వస్తారంట, నా మీదొట్టు అన్నాడు రామచంద్రం. రామాయణంలా దూసుకొచ్చింది ఆ మాట. చిన్నతనంలో కూడా అలాగే అనేవాడు. తన మాట నమ్మమని ఒట్టేసేవాడు. కారు మాట్లాడానమ్మా, పెద్దాసుపత్రికి వెళ్దాం అన్నాడు రామచంద్ర. నా మనవడు వస్తున్నాడుగా, నాకు ఇంకేం పర్వాలేదులే. పుల్లమ్మ, నన్ను స్నానాల గదిలోకి తీసుకువెళ్ళు అంటూ ఆవిడ హడావుడి చేస్తుంటే ఆ ఇల్లు ఊపిరి పీల్చుకుంది. మూడో రోజు ఇంటి ముందు టాక్సీలో నుంచి దిగాడు రామభద్ర. నానమ్మ పక్కలో కూర్చుని చాలాసేపు మాట్లాడలేకపోయాడు. సత్యవతి మనవడి ఒళ్ళంతా ప్రేమగా నిమిరి కన్నీళ్లు పెట్టుకుంది. నానమ్మలో ఏదో దిగులు కనిపిస్తోంది. అదేంటి? వెళ్ళు భద్ర, అమ్మ నీ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తోంది అంటూ మనవడి వెన్ను తట్టింది సత్యవతి. అమ్మా సీతాలక్ష్మి తనువు పులకరించిపోయింది. కొడుకు పిలుపుకి గుండె తలుపు తెరుచుకుంది. కన్నీళ్లు వెచ్చగా బయటకొచ్చి పలకరించాయి. ఎన్నాళ్లయింది చిన్న నిన్ను చూసి అంటూ కొడుకును కావలించుకొని ఏడ్చేసింది. నేను ఉన్నానిక్కడ అంటూ దగ్గరకొచ్చి కొడుకు తల నిమిరాడు రామచంద్రం. నాన్న, నానమ్మ చాలా చిక్కిపోయింది కదూ అన్నాడు రామభద్ర. నువ్వు వచ్చావు కదా, హుషారు వస్తుంది. ఇంకా భద్రాచలం వెళ్ళి అమ్మ రాసిన రామకోటి ఆ రామయ్య సన్నిధికి చేరిస్తే అమ్మ దిగులు ఆశ తీరుతుంది అన్నాడు రామచంద్రం. వెంటనే బయలుదేరదాం నాన్న అన్నాడు కొడుకు. ప్రయాణంలో అలసిపోయి ఉంటావు అంది సీతాలక్ష్మి ఆరాటంగా. వెంటనే వెళ్దాము, ముందు నాన్నమ్మ అనుకున్నది తీరితే ఆరోగ్యం కుదుట పడుతుంది. ఏ నాన్న అన్నాడు రామభద్ర. అవును, అమ్మని అడిగి వెంటనే బయలుదేరదాం, నీకోసమే ఆగాం అన్నాడు రామచంద్ర. అందరూ భద్రాచలం ప్రయాణం గురించి మాట్లాడుకున్నారు. మర్నాడు తెల్లవారుజామున బాగుందని సత్యవతి చెప్పింది. అందరూ కారులో బయలుదేరారు. భద్రాచలం చేరే వరకు రామనామస్మరణ చేస్తూనే ఉంది సత్యవతి. రూమ్ తీసుకున్నారు. తర్వాత గోదావరిలో స్నానం చేయాలని సత్యవతి అంటే రామచంద్రం ఒప్పుకోలేదు. అన్ని మెట్లు దిగటం నా వల్ల కాదని ఎవరినో అడిగి బిందె తీసుకుని నీళ్లు మోసుకొచ్చి తల్లి ముందు పెట్టాడు. అందరూ స్నానాలు చేసి గుడికొచ్చారు. పదేళ్ల తర్వాత రావటం. చాలా మార్పులు చేర్పులు చేసినట్లున్నారు. కళ్యాణం టికెట్ తీసుకుని కొడుకుని కోడల్ని సీతారామ కళ్యాణంలో కూర్చోమంది సత్యవతి. అంతసేపు నువ్వు కూర్చోలేవమ్మా, ఈసారి వచ్చినప్పుడు చూద్దాం అన్నాడు రామచంద్రం. మళ్ళీ రాగలనా రామచంద్ర? నాకు చూడాలని ఉంది కాదనకు, ఆ స్తంభానికి ఆనుకుని కూర్చుంటాను, నా మనవడు నా దగ్గరే ఉంటాడుగా అంది. తల్లి మాటను కాదనలేక భార్యతో పాటు కూర్చున్నాడు. అమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతోంది, ఇదే ఆఖరిసారన్నట్టుగా మనసులో దిగులు పడుతూనే ఉన్నాడు రామచంద్రం. ఎన్నో జంటలు కళ్యాణం చేయించుకున్నారు. ఎవరికైనా కోరికలుంటే చీటీలో రాసిచ్చారు. సత్యవతి ఓ కాగితం తీసుకొని రాసి మనవడి చేతికిచ్చి స్వామి పాదాల చెంతకు చేర్చమంది. రామభద్ర చీటీ ఇచ్చొచ్చి కూర్చుని, నానమ్మా నీకు ఇంకా కోరికలున్నాయా నవ్వుతూ అడిగాడు. మనుషులకి కోరికలు లేకుండా ఉంటాయట్రా భద్ర అందామె. భద్రాచలం రావటం ఒక్కటే నీ కోరిక అనుకున్నాను, ఆ కోరిక ఏమిటో నాకు చెప్పు నానమ్మా అన్నాడు. తర్వాత చెప్తాను అంది సత్యవతి. కళ్యాణం పూర్తయి భక్తులందరూ స్వామివారి పేరిట అర్చకులకు కట్నాలు చదివిస్తున్నారు. సత్యవతి తన కొంగును కట్టిన వెయ్యి నూట పదహారులు మనవడికిచ్చి చదివించమంది. తలంబ్రాల అక్షంతలు తీసుకుని పొట్లం కట్టి జాగ్రత్త చెయ్యి అని మనవడితో చెప్పింది. సీతారాముల కళ్యాణం తర్వాత ప్రత్యేకంగా దర్శనం చేసుకున్నారు. రామకోటి పుస్తకాలు ఎక్కడ ఇవ్వాలో కనుక్కొని అప్పగించారు. తల్లి కోరిక తీర్చినందుకు చాలా సంతోషంగా ఉంది రామచంద్రానికి. అమ్మా, ఇప్పుడు నీకు సంతోషమే కదా? తల్లి చేతులు పట్టుకుని అడిగాడు.
భద్రగిరిపై వెలసిన రామయ్యకే గుడి కట్టించి భద్రాచలాన్ని పుణ్యక్షేత్రంగా మారటానికి కారణమైన మహానుభావుడు భక్త రామదాసు. ఆయన పుట్టిన ఊరుని, ఆయన తిరిగిన ఇంటిని కళ్లతో చూడాలని ఉంది రామచంద్ర. నన్ను నేలకొండపల్లి తీసుకువెళ్ళవా అంది సత్యవతి. తల్లి కళ్ళల్లో ఆశ కాదనలేకపోయాడు. తల్లి ఎప్పుడూ ఏమీ అడగదు. నేలకొండపల్లి చూడాలని ఉంది అంటోంది. నాన్న, నానమ్మ చూడాలంటోంది కదా, వెళ్దాం నాన్న అన్నాడు రామభద్ర. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, వెంటనే ప్రయాణం వద్దు, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయం వెళ్దాం అన్నాడు రామచంద్రం. ప్రసాదాల కౌంటర్ దగ్గరకు వెళ్ళి లడ్డూలు, పులిహోర పొట్లాలు కొనుక్కొచ్చాడు రామచంద్రం. అన్నదాన సత్రంలో భోజనాలు చేశారు. అర్ధరాత్రి త్రుళ్ళిపడి లేచి కూర్చుంది సత్యవతి. చుట్టూ తన వాళ్లు ఆదమర్చి నిద్రపోతున్నారు. నీ ప్రయాణానికి సమయం అయింది అని ఎవరో చెప్తున్నట్లు, తట్టి లేపినట్లు అనిపించింది. తన కొడుకును వదిలి వెళ్ళిపోతుందా తను? కళ్ళు నీటి చలమలయ్యాయి. గుండెల్లో ఏదో సన్నని బాధ. అయ్యో రామచంద్ర, నిన్ను వదిలి ఎలా పోనురా రామయ్య తండ్రి? ఉన్న పళంగా నా కొడుకు చేయి వదిలేసి ఎలా వచ్చేయగలను తండ్రి? ఆవిడ హృదయం పరితపిస్తోంది. గుమోముగనలేని నా జాలి తెలిసి. వచ్చిరాని కీర్తనని స్వాగతంలో గొణుక్కుంటూ దిగులుగా కొడుకును చూస్తూ రాత్రి గడిపింది. ఖమ్మం దగ్గరలో కోదాడకి యువతల ఉంది నేలకొండపల్లి. నాలుగు కోడళ్ల మధ్యలో భక్త రామదాసు విగ్రహం. భక్తిగా చేతులు జోడించింది సత్యవతి. కొంచెం లోపలికి వెళ్తే కంచర్ల గోపన్న పుట్టి పెరిగిన ఇల్లు. ఇప్పుడు ఆ ఇల్లు భక్త రామదాసు ధ్యాన మందిరంగా పిలువబడుతోంది. రామదాసు జయంతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం గొప్పగా జరుగుతాయని, ప్రతి ఏడాది శ్రీరామనవమికి సీతారామ కళ్యాణం కన్నుల పండుగలా జరుగుతుందని, భద్రాచలం నుంచి ప్రధాన అర్చకులే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అర్చక స్వాములు వచ్చి వైభవంగా కళ్యాణం జరిపిస్తారని, ఎందరో భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకుంటారని అక్కడున్న అర్చకులు చెప్పారు. అక్కడ ప్రతి చోట మనసు పెట్టి వింటే ఆ రామదాసు సంకీర్తనలే వినిపిస్తాయని అక్కడి వారు చెప్తూ ఉంటే సత్యవతి పరవశించిపోయింది. అందుకే రామదాసు గారు శ్రీరామ నీ నామమెంతో రుచిరా అని కీర్తించారు. నాన్నమ్మ, నా చిన్నప్పుడు భద్రాచలం వెళ్ళినప్పుడు ఓ కొండ దగ్గర చెవి ఆనించి వినమని, అలా వింటే రామా రామా అని వినిపిస్తుందని చెప్పేదానివి అన్నాడు రామభద్ర. భద్రుడి భక్తికి లొంగి ఆ కొండ మీదే ఆగిపోయాడు రామచంద్రుడు. ఆ రామయ్యనే తలపై మోస్తున్న పుణ్యాత్ముడు భద్రుడు. ఆ భద్రుడి పేరే నీకు పెట్టాను అంది మురిపంగా సత్యవతి. అమ్మా, ఇంక బయలుదేరదామా అని అడిగాడు రామచంద్రం.
నేను నా మనవడితో ఒంటరిగా మాట్లాడాలి, సీతమ్మను తీసుకొని అలా తిరిగిరా అంది సత్యవతి. తన కొడుకుతో ఏం మాట్లాడుతుంది తల్లి? ఆలోచిస్తూ భార్యను తీసుకుని అక్కడికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి బయలుదేరాడు రామచంద్రం. నాన్నమ్మ మనవడు అక్కడున్న బల్ల మీద కూర్చున్నారు. నానమ్మ, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు రామభద్ర. ఓసారి రాముని బాణం గుచ్చుకుని ఒక అప్ప బాధపడుతూ ఉంటే రామయ్య తండ్రి అడిగాడట, అయ్యో బాణం గుచ్చుకుందని ముందే చెప్పొచ్చును కదా అని. అప్పుడు కప్ప అందుట, లోకంలో ఎవరికైనా కష్టం వస్తే రామ కాపాడు అంటారు, అలాంటిది రామబాణం వల్ల నాకు కష్టం వస్తే నేనెవరికి చెప్పుకోవాలి రామయ్య అని. నానమ్మ వైపు అర్థం కానట్లు చూశాడు రామభద్ర. నాకు తల కొరివి పెట్టి పున్నామ నరకం నుండి తప్పించాల్సిన కొడుకే నన్ను బాధ పెడుతూ ఉంటే నేనెవరికి చెప్పుకోను భద్ర? సత్యవతి గొంతులో తెలియని దిగులు వినిపిస్తుంది. నువ్వంటే నాన్నకు ప్రాణం నానమ్మ, నాన్న వల్ల నువ్వు బాధపడుతున్నావా అన్నాడు. అవును భద్ర, అరవై ఏళ్ళు నా చేతిలో ఉన్నవాడి చేతిని వదిలించుకుని వెళ్ళలేకపోతున్నాను. వాడు నన్ను వెళ్ళనివ్వటం లేదురా. వాడి బుల్లి బుల్లి కాళ్ళు ఇంకా నా కడుపులో కదులుతున్నట్టే ఉంది. వాడి చిట్టు చిట్టు చేతులు నా కన్నీళ్లను తుడుస్తున్నట్లే ఉంది. నేను నవ్వితే నవ్వి, ఏడిస్తే ఏడ్చి అంతా నేనే అనుకుంటూ కట్టిపడేస్తూ ఉంటే వెళ్ళలేకపోతున్నాను. నానమ్మ, ఇవన్నీ తీపి గుర్తులే కదా నీకు అన్నాడు రామభద్ర. అవునురా, అమ్మ నవమాసాలు మోయటం, నాన్న తన భుజాల మీద మోయటం, బిడ్డ తన్నినా తోసినా తీపి గుర్తులే కన్నవాళ్లకి. నా కొడుకు నాలా స్వార్థంగా ఆలోచించి ఉంటే నువ్వు ఇప్పుడెలా ఉండేవాడివి భద్ర? ఐదెకరాల పొలంలో అరక దున్నుతూ ఉండేవాడివి. లేదా నాకంటే నిన్ను వాడు ఎక్కువగా ప్రేమించాడు భద్ర. ఉన్నప్పుడే కదరా ఈ బంధాలన్నీ, గాలిలో కలిసిపోయాక ఏం మిగులుతుందని. నన్ను పున్నామ నరకం నుండి దాటించండిరా. మనవడి చేతిని తన చేతిలోకి తీసుకుంది సత్యవతి. ఆమె కళ్ళల్లోకి చూశాడు రామభద్ర. ఎనభై ఏళ్ల జీవిత ఎగుడు దిగుళ్ళు తెరలు తెరలుగా కనపడుతున్నాయి. వారం తర్వాత శార్వాణి పిల్లలు వచ్చారు. అరవై ఏళ్ల పండుగకు సిద్ధమైంది. ఇంటి ముందు పందిరి. ఏంటమ్మా ఈ హడావుడి, నాకు చాలా సిగ్గుగా ఉంది. తల్లి ఒడిలో తలదాచుకున్నాడు రామచంద్రం. కొడుకు అవస్థ చూస్తూ కళ్ళల్లో నీళ్లొచ్చే వరకు పకపకా నవ్వింది సత్యవతి. నాన్నా అంటూ వచ్చిన మనవడి చేతిలో కొడుకు చేతిని పెట్టింది సత్యవతి. భద్రాచలం నుండి తెచ్చిన రామయ్య తలంబ్రాల అక్షింతలు తలంబ్రాల బియ్యంలో కలపటం మర్చిపోకండి, వెనక నుంచి గుర్తు చేసింది సత్యవతి. పేగు తెంచుకున్న బంధం దూరమైపోతూ ఉంటే నిశ్చింతగా చూస్తోంది సత్యవతి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.